అలాగే నీ తమ్ముడి చేత అన్ని అక్రమాలు చేయించలేదా? మైనింగు, ఇసుక, షాపులు, దందాలు, ఆఖరికి మీ బతుకులు పాడుగాను అమ్మాయిలతో కూడా చెలగాటం ఆడారు కదా మీ అన్నదమ్ములు ఇద్దరు. షాడో ఎమ్మెల్యేని పెట్టుకుని నువ్వు ఇక్కడ ఏం వరగబెట్టావు? అన్ని ఆక్రమణలు, అన్ని సంపాదించుకోవటాలు, నీ బతుకంతా కూడా అదే సరిపోయింది. ఇవాళ నాకు అసలు సిగ్గు లేదు, అన్నీ వదిలేశాను, నేను పోయి ఏ స్టేషన్లో అయినా కూర్చుంటానని మాట్లాడతాను. నీకు అసలు సిగ్గుందని ఎవరన్నారు? నువ్వు సిగ్గు ఎప్పుడో వదిలేసావు. రోడ్ల మీద క్లబ్ డ్యాన్సులు, పబ్ డ్యాన్సులు ఆడినప్పుడే నువ్వు అన్నీ వదిలేసావు. సంజనా సుకన్య అన్నప్పుడే నువ్వు అన్నీ వదిలేసావు. నీ బతుకంతా కూడా సిగ్గు శరం లేని బతుకే నీది. ఇంట్లో వాళ్ళు కూడా ఆఖరికి నిన్ను తలకు రంగు కూడా వేయించుకోకుండా తిప్పుతున్నారు. తిప్పితే వేయించుకుంటే నీకు కూడు పెట్టాం ఇంట్లో అని చెప్పని. చివరికి నువ్వు ఇంట్లో కూడా పనికి రాకుండా పోయావు కదా రాంబాబు. నువ్వు కన్నా గారి గురించి మాట్లాడతావా? కన్నా గారి గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా? నువ్వు నీ తమ్ముడిని షాడో ఎమ్మెల్యేగా పెట్టుకొని నువ్వు అరగబెట్టింది ఏమీ లేదు ఇక్కడ. మీరు సంపాదించుకొని వెళ్ళిపోయావు, నీ చీ అన్నారు ఇక్కడ. ఇవాళ నలభై వేల మెజారిటీతో ఈ నియోజకవర్గంలో ఎప్పుడు ఎవరు గెలవాల. కన్నా గారిని ఆదరించి ఆయన్ని నలభై వేల మెజారిటీ గెలిపి గెలిపించారు. నువ్వు రా రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ ఈ నియోజకవర్గాన్ని నువ్వు పనికిరావనే ఆయన పెట్టారు ఇన్ఛార్జిగా వేరే ఆయన్ని. నువ్వు ఇరవై తొమ్మిదిలో నీకు దమ్ముంటేరా వచ్చి కన్నా గారి మీద పోటీ చేయి, అది నీ మగతనం అంటే. కానీ నువ్వు చేతగాని మాటలన్నీ ఇక్కడికి వచ్చి ఏం మాట్లాడతానికి లేక ఇలా అభివృద్ధి చూడండి, డెవలప్మెంట్ చూడండి. ఏ రోజైతే తల్లికి వందనం డబ్బులు వేశారో ఆ రోజే ఇక్కడ రెంటపాళ్ల పర్యటన పెట్టుకున్నారు. అంటే డైవర్ట్. ఏ రోజైతే అభివృద్ధి సంక్షేమం అని చెప్పి జరుగుతూ ఉంటే ఇలా రాష్ట్రం పరుగులు పెడతా ఉంది. పోలవరం, అమరావతి, ఇవాళ రోడ్లు, గుంతల రోడ్లన్నీ బూట్ చేసి ఇలా ఏమైతే సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారో అవన్నీ కూడా ఆచరణలో పెట్టి ప్రజలకు అందిస్తున్నటువంటి ప్రభుత్వం ముందడుగు తొలి అడుగు పేరుతోటి వాళ్ళ ఇల్లు తిరిగి బ్రహ్మాండంగా మీ పరిపాలన బాగుందని ప్రజలు ఇలా బ్రహ్మరథం పడతా ఉంటే ఇంకా నువ్వు సిగ్గన్నా లేకుండా వచ్చి నిన్న సత్తెనపల్లి తాలూకా దగ్గర నువ్వు ప్రెస్ మీట్ పెట్టావంటే ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. నువ్వు ఎప్పటికైనా ఒక మనిషిలాగా బతుకు. నీ కుక్క బుద్ధి కుక్క బతుకు బానియ్యి. అందరు చీకొట్టినా నీకు సిగ్గురాలేదు. నీకు కాదు, మీ జగన్ రెడ్డికి కూడా రావడం లేదు. మొన్న ప్రశాంతి రెడ్డి మీద ఆ నల్లపరెడ్డి ప్రశాంత్ కుమార్ రెడ్డి వివిధ రకాలుగా ఒక ఎమ్మెల్యే మీద, మహిళల మీద మాట్లాడితే మా తెలుగుదేశం పార్టీలో కిరణ్ అనే వ్యక్తి భారతిరెడ్డిని మాట్లాడాడు, అనుచిత వ్యాఖ్యలు చేశాడని ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేసి లోపల పెట్టారు. That is Telugu Desam party, that is Chandrababu Naidu గారు. కానీ ఇవాళ మీరు ఆ ప్రశాంతి రెడ్డి మీద అన్ని మాటలు మాట్లాడినా నోరు తెరవలేదు. అంటే మీరు హింసను ప్రోత్సహిస్తారా, అవినీతిని ప్రోత్సహిస్తారా, అరాచకాలు చేస్తారా? రాష్ట్రంలో ఏదో ఒకటి చేసి మీరు ఈ రాష్ట్రాన్ని బాగుపడనీయకుండా చేయాలి, కంపెనీలు రాకుండా చేయాలి, చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి మంచి పేరు రాకుండా చేయాలని మీరు చూస్తున్నారా మీరు? కాబట్టి మీ భాగవతం అంతా ప్రజలకు తెలిసే పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేశారు. పరిమితం చేసినా మీకు సిగ్గు రాలేదు. ఇకనైనా సిగ్గు తెచ్చుకుంటే మీరు జనంలోకి రాగలుగుతారు, లేకపోతే మీరు ప్రజల్లో కూడా తిరిగే మీరు నైతిక హక్కు కోల్పోతారని ఈ సందర్భంగా నేను వైసీపీ పార్టీ నాయకులందరికీ చెప్తున్నా.